థెస్సలొనీకయులకు రాసిన మొదటి పత్రిక ఐదవ నాలుగవ వచనం. దొంగ వలె ఎవరి యొద్దకు?
మీ మీదికి వచ్చుటకు మీ మీదకి
మీ మీదకి వచ్చినకు మీరు చీకట్లో ఉన్న వాళ్ళు కాదు.
కాదు.
దొంగ వలె వచ్చేది ఎవరి కోసం? సంఘం కొరకు. అంటే ఈ బోధ ఎలా ఉంటుంది, ఎంత జోకు చూడండి. తల బగితండలాగా ఒక అబ్బాయిని ఒక అమ్మాయి ప్రేమ సారీ ఒక అబ్బాయి ఒక అమ్మాయిని ప్రేమించాడు. దొంగ సాటుగా వచ్చి ఆ అమ్మాయిని ఆ తల్లిదండ్రులు తెలియకుండా ఏం చేస్తాడు? తీసుకుపోయి పారిపోతాడు. పారిపోయి పెళ్లి చేసుకుంటాడు. తెలిస్తే ఏం చేయనివారు? చేసుకునేవారు కదా. అప్పుడు దొంగ వలె వస్తాడని అర్థం ఉంది. యేసు ప్రభు ఏమన్నా మన కోసం దొంగలాగా వచ్చి దొంగలాగా ఎత్తుకుపోతాడా? ఆయన ఏమన్నా దుష్టుడేంటి? ఆయన కర్మ ఏంటండి దొంగలాగా ఎత్తుకుపోవడానికి? మహారాజులా వస్తున్నాడు ఆయన. తన సంఘం కోసం ప్రాణం పెట్టి సంఘం కోసం రక్తం కార్చాడు. దొంగలాగా రావడం ఏంటి? ఆ బాధ ఏంటి? దొంగలాగా అనలేదు. ప్రభు దినము దొంగ. ప్రభు దినము, ప్రభు దినం అంటే ఆయన వచ్చే గడియ ఎవరికో తెలియదు. ఎవరికి తెలియదు అని అర్థం ఏమిటంటే ఊహించని టైంలో వస్తాడన్నమాట. ఆయన దొంగలాగా వచ్చేది ఎవరి కోసం అన్నాడు కింద? చీకట్లో ఉన్న వారికి దొంగలాగా ఉంటాడు ఆయన. వీళ్ళు కనిపెడతలేదు, ఎదురు చూడట్లేదు ఆయన వస్తున్నాడన్న విషయం. వీళ్ళు నిర్విసారముగా ఉన్నారు. లోతు దినముల్లాగా తినేసి తాగడం, ఇల్లు కట్టుకోవడం, ఇల్లు మళ్ళా పొలాలు అమ్ముకోవడం, కొనుక్కోవడం, ఆస్తులు సంపాదించుకోవడం, బంగారు నగలు చేయించుకోవడం, ఈ మురిసిపోతున్నారు. వీళ్ళు వీళ్ళు రెడీగా లేరు. వీళ్ళు ప్రిపేర్ అవ్వలేదు, ప్రిపేర్ అవ్వలేదు వీళ్ళు. వీళ్ళకి ఆయన దొంగలా ఉంటాడు కనుక. కానీ ఆయన కొరకు ఎదురు చూస్తున్న వారికి ఆయన భర్తలాగా వచ్చి తీసుకెళ్తాడు. ఇదే రహస్య రాకడ.
ప్రభు వచ్చేది రహస్య రాకడలో మూడో కంటికి ఎవరికీ తెలియదండి. ప్రపంచమంతా కూడా సైలెంట్ గా ఉంటుంది. ఆరవ విషయం, నేను ఇంకే చెప్పాల్సిన మ్యాటర్ చాలా ఉండిపోయింది. సంఘం ఎత్తబ ఎత్తబడుతుంది అనడానికి మరలా మనం చూపించే ప్రూఫ్లు మరలా ఆ ప్రకటన గ్రంథం నాలుగో అధ్యాయం మొదటి వచనం.
ఈ సంగతులు జరిగిన తర్వాత నేను చూడగా, అదిగో పరలోకమందు ఒక తలుపు తెరవబడి ఉండెను.
ఓకే,
మరియు నేను మొదట వినిన స్వరము బూరధ్వని నాతో మాట్లాడగా వింటిని. ఆ మాట్లాడిన వాడు, ఇక్కడికి ఎక్కి రమ్ము, ఇక మీదట జరగవలసిన వాటిని నేను నీకు
జరగవలసిన వాటిని నేను నీకు
కనపరచెదనెను. వెంటనే నేను ఆత్మవశుడనైతిని. అదిగో పరలోకమందు ఒక సింహాసనం వేయబడి ఉండెను.
నన్ను ఎక్కి రమ్మనగా నేను వెళ్ళిపోయాను. చంద్రభాగ్య తల్లిలో చెప్పండి హల్లెలూయా. వీళ్ళు ఏం చెప్తారంటే యోహాను సంఘానికి సాదృశ్యంగా ఉన్నాడు. నాలుగో అధ్యాయంలో సంఘం ఎత్తబడిపోయింది కనుక, తలపగెత్తి వినండి, ఎత్తబడిపోయింది కనుక ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది అధ్యాయాల్లో స్టార్ట్ అయ్యే శ్రమలకు ఎలాంటి సంబంధం లేదు సంఘానికి. మళ్ళా సంఘం నాలుగో అధ్యాయం వెళ్ళిపోయిన సంఘం మళ్ళా పంతొమ్మిదో అధ్యాయం ఆరో వచనంలో మాత్రమే కనిపిస్తుంది, పెళ్లి కుమార్తెకి సిద్ధపరచబడి. ఈ మధ్యలో సంఘం అనేది ఎక్కడ కనబడలేదు కనుక సంఘం నాలుగో అధ్యాయం వెళ్ళిపోయింది కనుక శ్రమల్లో ఉండదు. ఇది మీరు చెప్పే ఆరవ బోధ రాసుకుంటారుగా, ఆరవది అన్నమాట. ఈ వాక్యం చూపిస్తారు వాళ్ళు, యోహాను సంఘానికి సాదృశ్యంగా ఉన్నాడు అంటూ. అది నేను చెప్పాను ఆల్రెడీ, యోహాను సంఘానికి సాదృశ్యం కానే కాదు. నిజంగానే యోహాను దేవుడు రమ్మన్నాడు, నిజంగానే యోహాను పరమునకు ఎత్తబడ్డాడు. చంద్రభాగ్య తల్లిలో చెప్పండి, నిజంగానే రమ్మన్నాడు. సంఘానికి సాదృశ్యం ఏమిటి? అది ఈ లేఖనం వర్తించదు మనకి, కుదరనే కుదరదు. గమనించాలని కోరుతున్నాను. ఏడవ విషయం అంటే సంఘం శ్రమలలో ఉండదు అనడానికి అతి ప్రాముఖ్యంగా ఎక్కువ మంది వాడే వాక్యం ఇది అన్నమాట. అందుకే ఈ వాక్యం చూపిస్తున్నాను. దశలో రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము ఆరో వచనం, కాగా వాడు తన సొంత కాలమందు బయలుపరచబడవలనని వారిని అడ్డగించినది ఏదో అది మీరు ఎరుగుదురు.
కాగా
కాగా వాడు తన సొంత కాలమందు బయలుపరచబడవలని వారు అడ్డగించినది ఏదో అది మీకు ఎరుగుదురు. ధర్మవిరోధ సంబంధమైన మర్మము ఇప్పటికే క్రియ చేయుచున్నది, కానీ ఇది వరకు అడ్డగించున్న వాడు మధ్య నుండి తీసివేయబడు వరకే అడ్డగించును, అప్పుడు ఆ ధర్మ విరోధి బయలుపరచబడును. ఇది వారు చూపించే వాక్యం. ఈ వాక్యం అర్థం ఏమిటంటే ధర్మ విరోధ సంబంధమైన ఆ ఆత్మ ఇప్పటికే పనిచేస్తుంది. వాడు ధర్మ విరోధి ఎందుకు బయలుపరచబడతలేదంటే వారిని అడ్డగిస్తుందట ఒకటి. ఇప్పుడు ఇది అడ్డగిస్తుంది కనుక వాడు బయలుపరచబడట్లేదు. అడ్డగించేవాడు వెళ్ళిపోయాడు కానీ మధ్యలో తీసివేయబడ్డాడు అనుకున్నప్పుడు వాడు బయలుపరచబడతాడు. అంటే అడ్డగించున్నది ఎవరు? పరిశుద్ధాత్ముడు. ఇప్పుడు పరిశుద్ధాత్ముడు అడ్డగిస్తున్నాడు కనుక వాడు బయలుపరచబడట్లేదు.
ఎప్పుడైతే పరిశుద్ధాత్ముడు ఎత్తబడ్డాడో, తీసివేయబడ్డాడో, అప్పుడు వాడు బయలుపరచబడతాడు. అంటే వీర బోధించేది ఏంటంటే పరిశుద్ధాత్ముడు సంఘాన్ని తీసుకుని పరలోక మధ్యాకాశానికి వెళ్ళిపోతాడు, అప్పుడు వాడు బయలుపరచబడతాడు. అడ్డగిస్తున్న వాడు అడ్డగిస్తున్నాడు కనుక బయలుపరచబడలేదు కనుక. ఇప్పుడు వీడు ఈ సంఘం ఎత్తబడితే, అంటే ఈ అడ్డగించుతున్నవాడు సంఘాన్ని తీసుకుని ప్రభు దగ్గరికి వెళ్ళిపోయినప్పుడు అడ్డగించేవాడు పక్కకు తప్పుకున్నాడు కనుక ఇప్పుడు వాడు అడ్డ వాడు బయలుపరచబడతాడు. అంటే సంఘం ఎత్తబడుతుంది, వాడు బయలుపరచబడ ముందుగానే అనేది ఈ వాక్యం చూపించి వారు చెప్పే వివాదం. అయితే ఇక్కడ జవాబు ఉంది మనకి. ఇప్పుడు నా వంక చూడండి, ఒకళ్ళు ఎవరైనా రండి ఇక్కడికి, అబద్ధ క్రీస్తు. ఇప్పుడు మా ఇద్దరి మధ్యలో ఎవరున్నారు? ఆ ఆత్మ ఇప్పటికి ఏం చేస్తుంది? రహస్యంగా పనిచేస్తుంది భూలోకంలో. బయలుపరచబడాలి, శరీరం ధరించుకుని భూమి మీదకి రావాలని ఆశ ఉంది. అయితే ఒకడు మధ్యలో అడ్డగిస్తున్నాడు, ఈయన గారు పరిశుద్ధాత్ముడు అన్నమాట. ఇలా చూడండి, అడ్డగిస్తున్నాడు, ఇలా అడ్డుపెట్టు, అది అడ్డగిస్తున్నాడు అనమాట. ఇలా మా ఇద్దరి మధ్యలో ఎవరున్నారు ఇప్పుడు? ఇప్పుడు పరిశుద్ధాత్ముడు అడ్డగిస్తున్నాడు కనుక బయలుపరచబడట్లేదు. ఎప్పుడైతే మధ్యలో ఉన్నవాడు అడ్డగించేవాడు మధ్యలో తీసివేయబడతాడో, ఆ ప్రవచనం ఎలా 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 వాడుకున్నారంటే, ఈ మధ్యలో తీసివేయబడేవాడు సంఘాన్ని తీసుకుని పరలోకానికి వెళ్ళిపోతాడు, అప్పుడు అడ్డం ఎవరు లేరు కనుక వాడు బయలుపరచబడతాడు. అంటే సంఘాన్ని తీసుకెళ్ళడానికి పరిశుద్ధాత్ముడు సంఘాన్ని తీసుకుని పరిశుద్ధాత్ముడు మధ్యలోంచి వెళ్ళిపోతాడు, అప్పుడు వాడు బయలుపరచబడతాడు అనేది వీరి వాదన. అయితే ఇది ఎంతవరకు కరెక్ట్ అంటే చూడండి, అక్కడ ఆన్సర్ ఇచ్చాడు, నేను మీకు చూపిస్తాను చూడండి ఒకసారి. ఏడవ వచనం, ధర్మవీర సంబంధమైన మర్మం ఇప్పటికే క్రియ చేయుచున్నది, కానీ ఇది వరకు అడ్డగించున్నవాడు, బాగా చూడండి ఇక్కడ ఈ వచనాన్ని, మధ్య నుండి తీసివేయబడితే, మధ్య నుండి మధ్య నుండి తీసివేయబడతాడన్నాడా, లేదా సంఘాన్ని తీసుకుపోతాడు అన్నదా? అంటే మా ఇద్దరి మధ్య మధ్యలో ఎవరున్నారు? మేమిద్దరం ఒక్కడే ఉంటాం, కానీ మధ్యలో ఉన్నవాడు మాత్రం వెళ్ళిపోతాడు. ఎక్కడికి వెళ్ళిపోతాడు? Very good, చేతుల పైకి చెప్పండి, ఎక్కడికి వెళ్ళిపోతాడు? అప్పుడు ఈడేమవుతాడు? బయలుపరచబడతాడు. ఈడు బయలుపరచడం సంఘం ఎక్కడ ఉంది? ఏం చేస్తుంది? భూమి మీద ఉంటుంది. ఉంటుంది అనడానికి పై వచనం చూడండి. మన వాళ్ళు ఏ వాక్యంగా అలా తీసుకుంటారు కదా, పైన చూడండి అప్పుడు, పైన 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 మూడో వచనం, మొదట భ్రష్టత సంభవించి నాశన పాత్రుడకు పాపపురుషుడు బయలుపరచబడితే గాని, చెప్పండి కొంచెం గట్టిగా, ఏ దినం గురించి మాట్లాడుతున్నాడు? మొదటి వచనం, సహోదరులారా ప్రభువు దినము ఇప్పుడే వచ్చినట్లుగా మా ఆత్మ వలన కానీ మాట వలన కానీ మా యొద్ద నుండి వచ్చినదని చెప్పిన పత్రిక వలన కానీ ఎవడైనా చెప్పిన యెడల మీరు త్వరపడి హింసముఖులు కాకుండా వాళ్ళని బెదరకుండా ప్రభువైన యేసుక్రీస్తు రాకను బట్టి మనము ఆయన యొద్ద మనము ఆయన యొద్ద కూడుకొనుటను బట్టి మిమ్మల్ని వేడుకొనుచున్నాను. ఏ దినం గురించి చెప్తున్నాడు? ప్రభువు దినము గురించి. ప్రభువు దినం అంటే ఏ దినం గురించి? మనము ఆయన యొద్ద కూడుకునే దినము, అదే ఎత్తబడుట, అదే ర్యాప్చర్. అది ఎప్పుడు వస్తుంది అన్నాడు? మొదట భ్రష్టత సంభవించాలి. రెండు, నాశన పాత్ర పాప బయలుపరచబడితే గాని ఆ దినము రాదు. ఏ దినం? ఎత్తబడి. అక్కడే జవాబిచ్చాడు. సంఘం శ్రమల్లోనే ఉంటుంది. సంఘం శ్రమల్లో ఉంటుంది అనడానికి ఆధారాలు. సంఘం శ్రమల్లో ఉంటుంది అనడానికి బైబిల్ ఇచ్చే వీళ్ళు ఒక తిరుగులేని ఆధారాలు తలపైకి వినండి. లాగా ఎలా అంటే, మొట్టమొదటి విషయం ఏమిటంటే, పేతురు మొదటి పత్రిక ఒకటో అధ్యాయం ఏడో వచనము, కొరింథీ మొదటి పత్రిక మూడో అధ్యాయం పద్నాలుగు పదిహేను వచనాలు. సంఘం అగ్ని చేత పరీక్షింపబడాలి. మత్తయి సువార్త మూడు పన్నెండు, మత్తయి సువార్త పదమూడో అధ్యాయము ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది వరకు ఈ లేఖలను మనం చూస్తే సంఘం శ్రమలో ఉంటుందని వాక్యం ఖచ్చితంగా చెబుతుంది. ఎందుకంటే అగ్ని పరీక్ష గుండా సంఘం వెళ్ళవలసి ఉంది. నెంబర్ టూ, రెండవది, సంఘం శ్రమలో ఉంటుంది అనడానికి ఒక తిరుగులేని నిరూపణ ఏమిటంటే గనక, ప్రకటన గ్రంథము తొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ అధ్యాయము మూడు నాలుగు ఐదు వచనాలు. ఆ పొగల నుండి మిడతలు భూమి మీదకి వచ్చెను, భూమిలో ఉండు తేళ్లకు బలం ఉన్నట్లు వాటికి బలం ఇయ్యబడెను. మరియు నొసళ్ళ యందు దేవుని ముద్ర లేని మనుషులకే తప్ప భూమికైనను, చదువు తీసిన వాళ్ళు, భూమికైనను చెట్లకైనను గడ్డికైనా హాని చేయకూడదని వాటికి ఆజ్ఞ ఇయ్యబడెను. తలపైకి వినండి. భూమి కింద అల్లు కాదు వినండి, భూమి కింద నుంచి మిడతలు పైకి వస్తాయి. ఈ మిడతలు మిడతల పైకి వస్తాయి. ఈ మిడతల పైకి వచ్చినప్పుడు వీటికి తోక ఉంటుంది, తోకతో కొండెం ఉంటుంది అన్నమాట. కొండెం ఉంటుంది. అది కుడితే, తేలు మనిషిని కుడితే ఎంత బాధ ఉంటుంది? మాట్లాడండి. ఎవరన్నా కుట్టిందా? కుట్టిన వాళ్ళు చేతులు ఎత్తండి. అబ్బా ఎలా ఉంటుంది? నేను చూడలేదు, అందుకు అడుగుతున్నాను. సో నన్ను ఏది కొట్టలేదు ఇంతవరకు అండి. అయితే ఆ కుట్టిన బాధ ఐదు నెలలు ఉంటుంది. ఐదు నెలల బాధ మామూలు కాదు, ఇంకా పోటు బాధ అది ఐదు నెలలు ఉంటుంది. అయితే ఎవరిని కొడతాయి తెలుసా? ఎవరిని కొట్టాలో వాడికి ఆజ్ఞ ఇవ్వబడింది. ఏమని అంటే, దేవుని ముద్ర లేని మనుషులను తప్ప, దేవుని ముద్ర లేని మనుషులకు తప్ప. తల్ల పగిత్తానండి. సంఘం శ్రమల్లో వెళ్ళిపోయింది అనుకుందాం, కొంచెంసేపు కొంచెంసేపు అనుకుందాం. ఇప్పుడు మనం ఇప్పుడు సంఘం వెళ్ళిపోయిందంటే ఇంతకీ ఎవరు? దేవుని ముద్ర ఉన్నవారే కదా. దేవుని ముద్ర అంటే ఏమిటి? ఎఫెసీ ఒకటి పదమూడు, ఎఫెసీ ఒకటి పదమూడు, ఎఫెసీ నాలుగు ముప్పై, ప్రకటన గ్రంథం పద్నాలుగో అధ్యాయం ఒకటి నుంచి మూడు వచనాలు. ఈ ముద్ర అంటే ఏంటి? పరిశుద్ధాత్ముడే ఆ ముద్ర అన్నమాట. ఇప్పుడు ముద్ర ఉన్న వారు ఏమయ్యారు? వెళ్ళిపోయారని బోధిస్తున్నారు కదా. తలపగిస్తానండి. ముద్ర ఉన్న వారు అందరూ వెళ్ళిపోతే భూమి మీద ఉన్న వారు అందరూ ఎవరు ఇప్పుడు?
దేవుని ముద్ర లేని వారే. చెప్పాలి కొంచెం గట్టిగా అందరూ కదా, అందరు ముద్ర లేని వారే కదా. అలాంటప్పుడు ఇవి వచ్చి ఏం చేయొచ్చు? ఇప్పుడు ఇవి అందరిని వరుస పెట్టి కుట్టుకుంటూ పోవచ్చు. అలాంటప్పుడు ప్రత్యేకంగా వీటికి ఆజ్ఞ ఎందుకు? ఏంటి? జాగ్రత్త, ముద్ర లేని వారినే మీరు కొట్టాలి అంటే అర్థం ఏమిటి? అప్పుడు ముద్ర లేని వారిని ఇవి కొట్టాలంటే అక్కడ ముద్రున్న వారు ఉండాలి, ముద్ర లేని వారు ఉండాలి. వాక్యం ఎంతమందికి అవగాహన అవుతుంది? క్లారిటీగా ఉందా? ఓకే. ముద్ర లేని వారిని కొట్టాలని చెప్పబడింది అంటే దేవుని ముద్రున్న వారు ఉండాలి, దేవుని ముద్ర లేని వారు ఉండాలి. ముద్రున్న వారిని వదిలేస్తాయి, ముద్ర లేని వారిని కొడతాయి. అంటే ఈ మిడతలు వచ్చే సమయానికి సంఘం శ్రమల్లోనే ఉంటుంది. దీనిని దీనిని దేవుని వాక్యం ఏమంటుందంటే తొమ్మిది పన్నెండు ప్రకటన గ్రంథం, దీన్ని సంఘం ఏమంటు దేవుని వాక్యం ఏమంటుందంటే రాసుకోండి. దీనిని వాక్యం ఏమంటుందంటే అలా రాసుకోవాలి, క్లారిటీగా ఉండాలి. తీసిన వాళ్ళు చదవండి. మొదటి శ్రమ గతించెను, ఇదిగో మరి రెండు శ్రమలు అటు తర్వాత వచ్చును. చేతుల పైకి హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. ఇదే శ్రమ మొదటి శ్రమ. అందరూ చెప్పాలి అదన్నమాట. మళ్ళీ చెప్పండి కొంచెం గట్టిగా క్లారిటీ ఇస్తాను అవును చూడండి. ఏడు సంవత్సరాల పరిపాలనలో దేవుడి శ్రమల్ని మూడు భాగాలుగా విభజించాడు. రాసుకోండి. మూడు ఏడు సంవత్సరాల శ్రమల కాలంలో, ఏడు సంవత్సరాల శ్రమల కాలం అంటే ఏడు సంవత్సరాలు వాడి పరిపాలన. పరిపాలన మూడున్నర సంవత్సరాలు అనుకోండి, అయితే మిగతా మూడున్నర సంవత్సరాలు కూడా భూమి మీద ఇశ్రాయేలు ఉంటారు. అందుకే ఏడు సంవత్సరాలు డెబ్బై వారం అన్నమాట. సంఘ శ్రమలు మూడు రకాలు విభజించాడు. ప్రకటన గ్రంథం తొమ్మిది పన్నెండు వరకు మొదటి శ్రమ. మీరు ఎలా రాసుకుంటున్నారు? మూడు శ్రమలుగా విభజించాడు. మొదటి శ్రమ అని పెట్టుకుని ప్రకటన తొమ్మిది పన్నెండు వరకు మొదటి శ్రమ అలా రాసుకోవాలి. తొమ్మిది పన్నెండు నుంచి పదకొండు పద్నాలుగు వరకు రెండవ శ్రమ. పదకొండు పద్నాలుగు వరకు రెండవ శ్రమ. చూడండి అక్కడ రాశాడు పద్నాలుగు వచ్చిన పదకొండు పద్నాలుగు రెండవ శ్రమ గతించాను, ఇదిగో మూడవ శ్రమ త్వరగా వచ్చుచూ ఉన్నది. అయిపోయింది. రెండవ శ్రమ గురించి ఏం చెప్తుందంటే ఇశ్రాయేలుల కొరకు. ఇప్పుడు చెప్తాను, క్లారిఫై చేస్తాను చూడండి. మొదటి శ్రమ సంఘము కొరకు రాసుకోండి. మొదటి శ్రమ సంఘము కొరకు, రెండవ శ్రమ ఇశ్రాయేలుల కొరకు, మూడవ శ్రమ సర్వ ప్రపంచం మీద దేవుని ఉగ్రత అన్నమాట, దేవుని కోపం. ఇప్పుడు ప్రకటన గ్రంథం పదహారో అధ్యాయం తీయండి. మీరు పోయి దేవుని కోపమున్న ఏడు పాత్రలు భూమి మీద కుమ్మరించిన ఆలయంతో గొప్ప స్వరమ ఏడుగురు దేవతలు చెప్పగా వింటిని. ఏంటంటే ఇవి దేవుని ఉగ్రత పాత్రలు. ఎప్పుడు కుమ్మరించబడింది? ఎప్పుడు? మూడవ శ్రమ కాలంలో. అర్థమైంది ఇప్పుడు మీకు? అంటే పదకొండు పద్నాలుగు తర్వాత ఏ స్టార్ట్ కాబోతుంది? మూడవ శ్రమ. మూడవ శ్రమ ఎవరి మీదకి? మారు మనసు పొందని వారి మీదకి. పదహారు రెండు చూడండి.
మొదటి దూత వెలుపలికి వచ్చి తన పాత్రను భూమి మీద కుమ్మరింపగా ఆ క్రూరమృగం యొక్క ముద్ర గల వారిని దాని ప్రతిమకు నమస్కారం చేయు వారికి బాధాకరమైన గడ్డ పుట్టెను.
కమాన్ కమాన్ కమాన్. బాధాకరమైన పుండ్లు పుట్టెను. కింద కింద
రెండవ దూత తన పాత్రను సముద్రంలో కుమ్మరింపగా సముద్రము పీనుగు రక్తము వంటిదాయెను.
ఉమ్ ఉమ్
అందువలన సముద్రంలో ఉన్న జీవజంతువులన్నీ చచ్చెను.
ఉమ్
మూడవ దూత తన పాత్రను నదుల్లోను జలధారలోను కుమ్మరింపగా అవి రక్తమాయెను. అప్పుడు వర్తమాన భూతకాలంలో ఉండు పవిత్రుడా పరిశుద్ధుల రక్తము, ప్రవక్తల రక్తము వారు కార్చినందున తీర్పు తీర్చి వారి రక్తము త్రాగనిచ్చితివి.
ఉమ్ ఉమ్
దీని వారు దీనికి వారు దీనికి వారు పాత్రులు.
నీవు ఇలాగ తీర్పిస్తుంది కనుక న్యాయవంతుడు జలములు జలము చెప్పడం అందుకు ప్రభువా దేవ సర్వాధికారి నీ తీర్పు సత్యమును న్యాయములో ఉన్నవని బలిపడి చెప్పడం. కింద నాలుగో తన పాత్రను సూర్యుడి మీద కుమ్మరించగా ఆ మనుష్యులను అగ్నితో కాల్చు సూర్యుని అధికారం ఇవ్వబడెను. కాగా తీవ్రమైన వేడితో కాలిపోయి ఆ తెగులు అధికారం గల దేవుని నామం దూషించారు. కానీ ఆయన మహిమపరచిన వారు మారు మనసు పొందిన వారు కాదు. చేతుల భగ్యత చెప్పండి. పదవచనం. ఐదవ తన పాత్రను క్రూరమృగం యొక్క సింహాసనం మీద కుమ్మరించి దాని రాజ్యం చీకటి కమ్మెను. మనుషులు తమ కలిగిన వేదన బట్టి తమ నాలుకలు కరుచుకొనుచుండిరి. తమ కలిగిన వేదనను బట్టి పుండను బట్టి పరలోకమందున్న దేవుని దూషించరు కానీ తమ క్రియలు మాని మారు మనసు పొందిన వారు కాదు. చేతుల భగ్యత చెప్పండి. ఎంతమందికి అర్థమైంది చెప్పింది? కమా క్లారిటీగా ఉందా? మూడవ శ్రమ ఎవరి మీదకి? మారు ఆ ముద్ర గల వారికి, విగ్రహాలు పూజించిన వారికి, దేవుని నామాన్ని దూషించిన వారికి, ప్రభు అవకాశం ఇచ్చిన మార్పు చెందిన వారికి దేవుని ఉగ్రత పాత్రలు ఇవి. ఎప్పుడు వచ్చింది ఉగ్రత పాత్రలు? మూడవ శ్రమ తర్వాత. సంఘం శ్రమల్లో ఉంటుంది. మూడవ తిరుగులేని లేఖనం టక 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 మూడవ భాగం అన్నమాట. ఆరు వందల అరవై ముద్ర కాలంలో సంఘం ఉంటుంది అనడానికి రాసుకోండి. ఆరు వందల అరవై ఆరు ముద్ర సమయంలో సంఘం భూమి మీద ఉంటుంది అనడానికి ఆధారాలు. పదమూడవ అధ్యాయము పదో వచనం, పదమూడవ అధ్యాయము ఏడో వచనం, పద్నాలుగో అధ్యాయము పన్నెండో వచనం. అర్థమైందా? పదమూడో అధ్యాయం ఏడో వచనం చదవండి త్వరగా. పరిశుద్ధులతో వారిని దానికి, మరి పరిశుద్ధులు వెళ్ళిపోతే మరి ఇది యుద్ధం చేసేది ఏ పరిశుద్ధులతో?
యుద్ధము చేయును జయింపను అధికారం ఇయ్యబడెను.
ఇది సాతానుగాడంట, క్రూరముఖం అంట, ఎవరితో యుద్ధం చేస్తంట? మరి పరిశుద్ధులు వెళ్ళిపోయారుగా శ్రమలకు ముందే, ఆ రాకముందే. మరి ఇది ఇది ఎవరితో యుద్ధం చేస్తుంది? అర్థమైందా? పదవచనం, ఈ విషయంలో పరిశుద్ధుల ఓర్పును విశ్వాసమును.
విశ్వాసమును కనబడును కనబడును.
మరి ఈ పరిశుద్ధులు ఎవరు? మరి పరిశుద్ధుల ఓర్పును విశ్వాసమును కనుపరిచి ఈ పరిశుద్ధులు ఎవరు సంఘం వెళ్ళిపోతే? చేతుల పైకి హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. దానియేలు గ్రంథము ఏడో అధ్యాయము ఇరవై ఐదో వచనం త్వరగా త్వరగా. దానియేలు ఏడు ఇరవై ఐదు. మహోన్నతుని భక్తులను, మరి భక్తులు ఎత్తబడిపోతారు కదా, మరి ఈ భక్తులు నలగొట్టబడి ఈ భక్తులు ఎవరు?
నలుగగొట్టును.
ప్రకటన గ్రంథం పద్నాలుగు పన్నెండు. కమా. దేవుని ఆజ్ఞలను యేసును గురించి విశ్వాసము గైకొనుచున్నా
పరిశుద్ధుల ఓర్పు ఇందులో కనబడును.
ఈ పరిశుద్ధులు ఎవరు మరి? మీరు మామూలు పరిశుద్ధులా పోయి చూడు, అక్కడ ఏం రాశాడు? దేవుని ఆజ్ఞలు గైకుంటున్నారంట, యేసును గురించి విశ్వాసం గైకొనుచున్న పరిశుద్ధులంట వీళ్ళు. వీళ్ళ విడిచిపెట్టబడ్డారు. వీళ్ళేం బోధిస్తారు తెలుసా? విడిచిపెట్టబడిన వారని అంటారు. విడిచిపెట్టబడిన వారైతే ఆజ్ఞలు గైకుంటున్నారు, యేసును గురించిన విశ్వాసం గైకుంటున్నారు. మరి వీళ్ళందుకు విడిచిపెట్టబడ్డారు? మహోన్నతుని భక్తులను ఆ రాజు నలగొట్టును. చిన్న కొమ్మ అన్నమాట అది. ఇంటికి చదవండి ఆ వాక్యాన్ని, దానియేలు గ్రంథాన్ని ఏడో అధ్యాయము ప్రకటన గ్రంథం పదమూడవ వచనం త్వరగా, పదమూడు పద్నాలుగు పదిహేను వచనాలు. తెల్లని వస్త్రములు ధరించిన వీరు ఎవరు, వీరెక్కడి నుండి వచ్చారని నన్ను అడగగా, అందుకు నేను త్వరగా నీకే తెలియననగా
అందుకు నేను, అయ్యా, నేను నీకే తెలియను. అతడు ఇలా.
నాతో చెప్పెను.
వీరు మహా శ్రమల నుండి వచ్చిన వారు. సంఘం శ్రమల్లో ఉండదు, బాగుంది. మరి శ్రమల్లోంచి వచ్చిన ఈ తెల్ల బట్టలు ధరించిన వాళ్ళు ఎవరు? మళ్ళీ ఎక్కడి నుంచి వచ్చారంటే వీళ్ళు మహాశ్రమంలో నుండి వచ్చిన వారు. అంటే శ్రమల్లో ఉంటుందా? వెరీ గుడ్, చెప్పాలి కొంచెం గట్టిగా. సంఘం శ్రమల్లో ఉంటుంది అనడానికి తిరుగులేని నాలుగో నిరూపణ రాసుకుంటారు. మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయము ఒకటి నుంచి ఐదు వచనాలు చూడండి. బైబిల్ ఏమంటుందంటే, పది మంది కన్యకలు ఉన్నారు ఇక్కడ. ఐదుగురు బుద్ధి గలవారు, ఐదుగురు బుద్ధి లేని వారు. చెప్పాలి చెప్పాలి చెప్పాలి. ఐదుగురు బుద్ధి గలవారు, బుద్ధి లేనివారు. మా నాకు చూడండి అలాగా వీరిద్దరికి డ్యూటీలు వెలుగుతూ ఉన్నాయి. అలా వెలుగుతున్న సమయంలో పెళ్లి కుమారుడు కూడా ఎదురు చూస్తున్నారు. పెళ్లి కుమారుడు ఎవరు? యేసుక్రీస్తు వారు. చెప్పాలి, ఎవరు ఎదురు చూస్తున్నారు? అందరు కూడా నిద్రిస్తున్నారు, నిద్రపోతున్నారు అందరు కూడా. అర్ధరాత్రి వేళ ఇదిగో పెళ్లి కుమారుడు అని కేక వినబడింది. బాగా వినండి, ఇలాగా ఆ కేక వినబడింది. ఆ కేక అందరూ లేశారు. పది మంది లేశారా? ఊరందరూ లేశారా? అంటే రహస్య రాకడ సంఘానికి ఆ కేక వినబడుద్ది. భూలోకం శుభ్రంగా హ్యాపీ పడుకుంటారు వాళ్ళు, వాళ్ళకేం వినపడదు. పది మందికి మాత్రం వినపడుద్ది. ఆత్మ కలిగిన వారికి మాత్రమే ఆయన రాకడ అర్థమవుతుంది. పది మంది లేసారు, డ్యూటీ చక్కదిద్దుకున్నారు, రెడీ అయ్యారు వీళ్ళు. ఐదు డ్యూటీలు ఆరిపోతూ ఉంటే ఐదుగురు అన్నారు, దయచేసి మీ నూనె మాకు ఎవరా అంటే, అది మీకు మాకు చాలదేమో, అమ్మవారి యొద్దకు పోయి కొనుక్కొనండి. ఎక్కడికి కొనుక్కోనండి అంటే ప్రభు రాక టైంలో అమ్మేవారు కొనేవారు ఉంటారా? ఉంటారు, ఉంటారు. కింద ఏమంటుంది లేఖనం? వారు కొనబోచుండగా అంట. కొనడానికి వెళ్ళారు మొత్తం ఏదల్లో. రాత్రి చెప్పుకున్నాం కదండి, ఓన్లంటూరు ఆరాధన టీవీ ఛానల్ ఇప్పుడు డెబ్బై ఐదు వేలు, అప్పుడది ఏడు వేలే. ముద్ర వేయించుకుంటే మాత్రం హ్యాపీగా వెళ్ళిపోవచ్చు మీరు, ఫ్రీ, మొత్తం ఫ్రీ ఫ్రీ ఫ్రీ. కొంతమంది సంఘాలు ఏం చేస్తాయంటే యెరూషలేము వెళ్తాయి, యాత్ర పెడతాయి. ఎందుకు అంటే సంఘం ఎత్తబడి ఈ టైంలో అంచెల ద్వారం క్లోజ్ అయిపోతుందని చెప్పాను. డెబ్బై వారం స్టార్ట్ అవ్వగానే అర్థమైంది కదా, పరిశుద్ధాత్మ వెళ్ళిపోతారు కదా అక్కడికి. ఎక్కడికి వెళ్ళిపోతాడు? యెరూషలేము. Very good. అక్కడ ఆత్మ కుమ్మరించబడుతూ ఉంటుంది. మొదటి మూడున్నరలో ఆత్మ కుమ్మరించబడుతూ ఉంటుంది. అక్కడ పరిశుద్ధాత్మను కుమ్మరించబడుతూ ఉంటుంది. అక్కడ బలి అర్పణ జరుగుతూ ఉంటుంది. పక్క నుంచి బళ్ళు నెరవేర్చే బళ్ళు జరుగుతూ ఉంటాయి. ఆ టైంలో ఇతర ప్రవక్తలు వచ్చి పరిచర్య చేస్తూ ఉంటారు. ఇతర ప్రవక్తలు ఎవరు అంటే గనక ఏలియా, హానోకులు. తిరుగులేని దానికి ఉంది. చాలా మంది ఇద్దరు కాదు అంటున్నారు. కాదు కాదు, ఎగ్జాక్ట్ హండ్రెడ్ పర్సెంట్ ఏలియా హానోకులు తిరిగి వస్తారు. ఎందుకు తిరిగి వస్తారు అనడానికి తల్లపైకి ఉండేలాగా రక్త మాంసాలతో వాళ్ళు వెళ్ళారు, ఎత్తబడ్డారు. మళ్ళీ భూమి మీదకి వచ్చి వారు మరణించి మహిమ శరీరం ధరించుకుని వారు తిరిగి వెళ్ళవలసి ఉంది. ఆ వ్యాఖ్యానం సంపూర్ణ వివరణ మరొకసారి మీకు ఇస్తాను. జస్ట్ అలా అర్థం చేసుకుంటే చాలు మీకు. వాళ్ళు అక్కడ పరిచయం జరుగు జరిగిస్తూ ఉంటారు, ఆత్మ కుమ్మరించబడుతూ ఉంటుంది. ఆ పక్కన ఇశ్రాయేలును నమ్మండి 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 బోధించబడుతూ ఉంటారు వీళ్ళు. ఇక్కడున్న పరిస్థితులు ఎలా ఉంటాయంటే మనకు శ్రమల కాలం, ఆరున్నర వరకు ముద్ర కాలం మనకి.
భయంకరమైన హింసలు. ముద్ర వేయించుకోవడానికి ఎందుకు చూసారు కదా, కోర్టులు గీడ్చి, జైలు గీడ్చి, కాళ్ళతో తన్ని, బూట్లతో తన్ని, కొట్టి చంపి హింసించి ఎలాగైనా ముద్ర వేయించుకుని బలవంతం చేస్తుంటారు. ముద్ర వేయించుకునే వాళ్ళు ఏం చేసుకుంటారు? పాస్టర్ గారులే సంఘాలు తీసుకెళ్తారు. ఆ శాదత్తం కాకపోతే ఏం కాదు, రేషన్ కార్డు అంతా వేయించుకున్నాం ఏం కాదు, నేను ఏం చేసుకున్నా చూడండి, నేనేమో పాస్టర్ గారు ముందు వేయించుకున్నా చూడండి అంటే మొత్తం అందరూ డివైడ్ అవుతారు. దేవుని వాక్యం తెలిసిన వాళ్ళు మాత్రం లేదు, నా మేము చావాలని సస్తాం కానీ మేము మాత్రం వేయించుకొని వేయించుకోం. ఆ టైంలో పరిస్థితులు ఎలా ఉంటాయంటే తెల్లపైకి మన భూములు ప్రభుత్వం లాక్కుంటుంది, మన బ్యాంక్ అకౌంట్ లాక్కుంటుంది, అంత ప్రభుత్వం ఆధీనంలోకి వెళ్ళిపోతున్నాయి మొత్తం అంతా కూడా. ఎవ్వరికి సిల్లిగా ఉండదు ఇక్కడ. నాకు యాభై ఎకరాలు ఉన్నారంటే పడుకుంటే యాభై ఎకరాలు గవర్నమెంట్ స్వాధీనం పరుచుకుంటుంది. బంగారము, వెండి ఆ టైంలో అలా తీసుకున్న సమయంలో తలపైకెత్తి వినండి, ప్రభుత్వం అంతా కూడా ఎవ్రీ మనీ, ప్రతి వారి ధనమంతా తమ స్వాధీనం తెచ్చుకుంటుంది. ప్రభుత్వం ఏమంటుందంటే సమానత్వం తీసుకొస్తుంది. ఒకడు పేదవాడు ఒకడు ధనవంతుడన భేదం లేకుండా మేమే అన్ని సప్లై చేస్తాం, ఈ ముద్రుంటే చాలు, ఫ్రీగా విమానం ఎక్కొచ్చు. బస్సు ఎక్కుతాం కనుక ఏం కావాలి మనకి? డబ్బు కావాలి. బస్సు ఫ్రీ అనుకుంటే డబ్బు ఎందుకు కదా? బియ్యం కొనాలి కనుక ఏం కావాలి మనకి? డబ్బు కావాలి. అంతా ఫ్రీ, దేనికైనా ఫ్రీ. వెళ్ళి జస్ట్ అలా అంటే చాలు, మొత్తం మీకు సమానత్వం అనమాట. మొత్తం అన్ని గవర్నమెంట్ స్వాధీనం పరుచుకుంటుంది. మన పొలాలు అమ్మడానికి అవ్వదు, కొనడానికి అవ్వదు ముద్ర లేకపోతే. ఆ టైంలో భూమి మీద ఆశతో కోట్లాది వేలాది లక్షలాది రూపాయలు దాచుకుని దోసుకున్న క్రైస్తవులు, పాస్టర్స్, విశ్వాసులందరూ కూడా ఆ డబ్బును ఏం చేయాలో తెలియక, ఏం చేయడానికి ఉండదు ఇక్కడ, కొనడానికి అవ్వదు, అమ్మడానికి అవ్వదు. ఇప్పుడు వాళ్ళు హ్యాపీగా ముద్ర వేయించుకుంటారు, సంతోషంగా ఉంటారు, వాళ్ళు ఆనందంగా ఉంటారు. తొంభై పర్సెంట్ క్రైస్తవులు వేయించుకుంటారు. మిగతా వాళ్ళు మనం చూసి క్రైస్తవులందరూ బుద్ధి లేదమ్మా మీకు, ఏం బోధలమ్మా మీ, ఎవరు చెప్పాడమ్మా మీకు, రేషన్ కార్డు మేము తిని హ్యాపీగా ఉన్నాం మేము సంతోషంగా, అధికారులకు లోబడి ఉన్నామని బైబిల్ చెప్తుంది, ప్రభుత్వంలో లోబడమని ప్రభుత్వాలు ఎదురుతారంటే మీరు ఏ ఏమవుతుందని చెప్పి మన ఏళన అవమానం మనకి. ఓ పక్కన ఈ అవమానం, ఓ పక్కన ఆకలి, దప్పిగా, గట్టిగా పూట ఉపవాసం ఉండని వాళ్ళు మూడున్నర సంవత్సరాలు ఎలా ఉంటారు మీరు? మంచినీళ్ళు ఉండవు, బండిలో పెట్రోల్ ఉండదు, ఇంట్లో గ్యాస్ ఉండదు, బయట అన్నం దొరకదు, ఇంట్లో బియ్యం దొరకదు. కఠినమైన అయినా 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 దేవుడు మనల్ని అద్భుతంగా పోషించబోతుంది. శ్రమ ఉంటుంది ప్రారంభంలో, ఫిల్టర్ అయిపోతారు. ఏంటి పొట్టు గింజలన్నీ వేరైపోతాయి. గింజలకు దేవుడు తన ఆహారాన్ని పంపిస్తాడు. ఫిల్టర్ అయిపోతారు, మొత్తం పొట్టు అంతా కూడా వెళ్ళి గింజ ఏం చేసుకుంటది, టక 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 ఏంటి ముద్రలు. మిగతా వాళ్ళందరూ మిగిలిపోతారు. తక్కువ సంఖ్య మిగులుతుందండి. ఈ తక్కువ సంఖ్య ఉన్న వాళ్ళు మనలో ఎంతమంది ఉంటామో అప్పుడు చూడాలి.
అప్పుడు ప్రపంచం అంతా మనల్ని హేళన చేస్తుంది. ఏం క్రైస్తవులమ్మా మీరు, మేము కూడా క్రైస్తవులం కాదు చెప్పు, మేము సంఘాలు కట్టలేదా, సేవ చేయలేదా చెప్పు. హేళన చేస్తారు, అవమానం చేస్తారు. ఆ టైంలో ఆకలితో అలమటిస్తున్న చాలామంది అసాక్షులుగా కొంతమంది ఉంటారు. వారిని సాతానుడు అసాక్షులు చంపేస్తాడు. అసాక్షుల గుంపులో లెక్కల్లో ఉంటారు వీళ్ళు. కొంతమంది దేవుని కొరకు శిక్ష అనుభవించడం, ఒళ్ళంతా కాల్చబడ్డం, చీల్చబడ్డం, ఆ లెక్కలకు వీళ్ళు వెళ్తారు. కొంతమంది అయితే కనుక ఏ శిక్ష ఉండదు, కాకపోతే ఆకలిని తట్టుకోవాలి, శ్రమలకు తట్టుకోవాలి, ఆ సహనం, ఆ ఓపిక ఉండాలి. కానీ దేవుడు అద్భుతంగా మన సహనాన్ని చూసి, సరిగ్గా ఎవడో చికెన్ బిర్యానీ దమ్ బిర్యానీ వండుకుంటాడు ముద్రించుకున్నవాడు, ఆ మొ ఆ దమ్ బిర్యానీకి ముక్క తీసుకొచ్చి నీ ముందేస్తాడు. కాకులు అందరి ముందు మొక్కలు పడవు, ఒక ఏరియాకే పడ్డాయి. అర్థమైందా? అలాగే కొంతమందికి దేవుడు ఆహారం పోషిస్తాడు. ఆ శ్రమలకు ఇప్పుడే మనం ప్రిపేర్ కావాలి. ఇక్కడ మూడున్నర శ్రమలు సంఘం హింసపడుతూ ఉంటుంది. ఈ విధంగా అక్కడ ఓ పక్కన బలులు అర్పించబడడం జరుగుతూ ఉంటుంది. ఇద్దరు ప్రవక్తలు పరిచర్య చేస్తూ ఉంటారు ఆ పక్క నుంచి. అక్కడ ఆ టైంలో మొదటి మూడున్నర ముగింపు సమయంలో ప్రభు వచ్చే సూచన కనబడుతున్న సమయంలో కొంతమంది అంటారు, మా ఆత్మ ఆరిపోతుంది, అభిషేకం తగ్గిపోయింది, కొంచెం మాకు అభిషేకించి ప్రార్థన చేయాలంటే మేము అంటాం, లేదు లేదు, ఆత్మకి లేదు. ఇప్పుడు ఎక్కడ ఉన్నప్పుడు యెరూషలేములో ఆత్మ కుమ్మరించబడుతుంది, అక్కడ నూనె పోయి కొనుక్కోవడానికి కొన్ని సంఘాలు అక్కడికి వెళ్తారు నూనె కొనుక్కోవడానికి. ఈలో ప్రభు వస్తాడు, సంఘం ఎత్తబడుతుంది. నూనె కొనుక్కోవడానికి వెళ్ళిన ప్రదేశం ఏంటంటే యెరూషలేము. ఎందుకంటే అక్కడ ఆత్మ కుమ్మరించబడుతుందని జెకర్యా పన్నెండు పది రాసుకోండి. అక్కడ ఉంటుంది బైబిల్ అంటుంది, యెరూషలేము నివాసుల మీదను, ఆ దావీదు సంతతి వారి మీదను కరుణ అందించే ఆత్మను, విజ్ఞాపన చే ఆత్మను కుమ్మరింపగా ఒకడు తన ఏక కుమారుని విషయం ప్రలాపించినట్లు వారు నా విషయమై ప్రలాపింతురు అన్నాడు. వారి మీద ఆత్మ కుమ్మరించబడుతూ ఉంటుంది. సంగమా విను, ముగించబోతున్నాను చివరి మాట. సంఘం ఎత్తబడుతుంది. అప్పుడు సాతానుడు మొదటి మూడున్నర ప్రపంచం అంతా తన రాజ్యాన్ని విస్తరింపజేసుకుంటాడు అన్యుల మధ్యలో.
మీ ప్రార్థన అవసరతల కొరకు మమ్ములను సంప్రదించవలసిన మా చిరునామా బ్రదర్ ఎం డానియల్, లక్ష్మీ భవన్, సంత మార్కెట్, నిడదవోలు. మా pin code five three four three zero one, West Godavari district, Andhra Pradesh. మా ఫోన్ నంబర్స్ తొమ్మిది ఆరు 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 నాలుగు ఐదు నాలుగు ఐదు ఎనిమిది ఏడు. మరొక ఫోన్ నంబర్ ఏడు తొమ్మిది తొమ్మిది ఏడు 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 రెండు రెండు ఒకటి ఐదు.